సో అందువల్ల అయితే తీసుకున్నామండి. ఇది నల్లవంతిన దగ్గర ఆంధ్రప్రదేశ్ లోని అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని నల్లవంతిన దగ్గర మార్కెట్ అండి. అది యువతల పక్కన, అవతల పక్కన ఉండేది మార్కెట్, అది మార్చి మళ్ళీ యువతల పక్కకి పెట్టారు. ఆ నుంచి నడుపుడెల్లి రోడ్లో పెట్టారండి యువతల పక్కనే మార్కెట్. ఆ పక్కన తీసి పక్కన అయితే పెట్టారు మార్కెట్. గోదావరి చేపలు అయితే చాలా బాగున్నాయండి. ఇవి ఈ రోజు వచ్చి ఆదివారం అన్నమాట. ఆదివారం ఆదివారం ఉదయం ఆరు గంటల నుంచి పన్నెండు గంటలకైతే మార్కెట్ అయితే జరుగుతుందండి ఇది కోనసీమలో. చెప్పు, ఇప్పుడు మార్కెట్ పక్కన తీసి ఇప్పుడు ఈ పక్కన పెట్టారా?
ఈ పక్క ఆడిపోయాడు.
ఇప్పుడు ఇది నడుపుడెల్లి రోడ్డే. ఓకే,
జత వేసుకో.
कम कितना होगा?
అడుగు
మనం చెప్తాం
ज्यादा मांग रहा है ना।
జత.
పది మంది శాతం కడుతున్నాడు,
బోలే యార్,
మరి ఏమిటా ఏమిటా
बोले आपको कितना चाहिए?
తాటుగా ఉంటుంది ఏదో.
एक किलो चाहिए,
एक किलो है ना?
పది మంది ఎడుకుంటున్నారు తప్పదు.
కేజీ ఉంటుందా అని అడుగుతున్నాడు.
ఇది కేజీ, ఇది కేజీన్నర.
నేను లాయర్ని
దేడ్ కేజీ ఆత.
ये एक ही किलो है, ये डेढ़ किलो है।
ज्यादा मांग रहा है ना पैसा।
तो कितना को मैं
कहने का तुमको कितने का चाहिए?
అమలాపురం నల్లవంతిన దగ్గర fish మార్కెట్లో అయితే గోదావరి చేపలు, సముద్రం చేపలు అయితే బాగున్నాయండి. చేపలన్నీ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. కార్తీక మాసం సందర్భంగా తక్కువ రేట్లు కూడా ఉన్నాయి అన్నీ కూడా. మీరైతే చూడొచ్చు మార్కెట్. ఇది నల్లవంతిన దగ్గర fish మార్కెట్, పాత మార్కెట్ కదండి, యువతల పక్కన పెట్టారన్నమాట మార్కెట్. ఇది మార్కెట్ అయితే చూడండి.
పంపిండి
किलो लो।
ఏ రూపాయలు ఇస్తున్నదండి.
సుభాష్ పంపండి. చీరలన్నీ
అక్కడ పెట్టుకునివ్వట్లేదు,
అక్కడ పెట్టుకునేది ఇక్కడ పెట్టుకుని
చూడుతుందండి బాబు.
అదే కారణం, ఎందుకు పెట్టుకునివ్వట్లేదు?
ఏముందండి?
లాయర్ పెట్టేసారు మనకి ఏంటో
లాయర్ గారు అబ్జెక్షన్ పెట్టారా? ఎందుకు పెట్టారు మరి ఆయన?
పెట్టొద్దని చెప్తాను.
పెట్టద్దని.
అక్కడ పెట్టొద్దు, ట్రాఫిక్ ఇబ్బంది కలుగుతుందంటావా?
ఏమండి సార్, ట్రాఫిక్ ఇబ్బంది లేదండి, అలా పెట్టేసండి సార్. సుభాష్ చెప్పండి బాబు.
సరే
మాకు ఆధారం లేదండి,
మత్స్యకారులకి ఆధారం లేదండి బాబు.
చూస్తారు, వీడియో చూస్తారు.
మాకు ఆధారం లేదండి.
మాకు ఆధార్ చెప్తుంది బాబు మత్స్యకారులకి చెప్పండి.
ఎక్కడికక్కడ పెట్టుకోద్దు అంటున్నారండి. ఎప్పుడు కాకపోతే తెచ్చుకుంటామండి మేము. పునాన్ని అమ్ముకుని వెళ్ళిపోతాం.
మాకు చదువులు ఇది లేవండి, మత్స్యకారులు గెలిపించామండి.
పొద్దున్న పొద్దున్న ఐదు గంటలకు వెళ్తామండి, మళ్ళీ పన్నెండు ఐదుకి వెళ్ళిపోతామండి.
అంతేనండి. సుభాష్ పెట్టండి బాబు, మీ నా ధర్మం ఉంటుంది.
మేము పాకలో పందిలు గట్రా వేసుకోమండి. అక్కడ ఏమో కోడి మాసానికి పెట్టుకోమన్నారండి. అక్కడ మాకు అవకాశం ఇస్తలేదండి, అవకాశం ఇస్తలేదండి.
కోడి మాసం ఏట మాసం అమ్ముకుంటారండి, మాకు ఆధారం లేదండి.
మిమ్మల్ని ఇక్కడ ఇక్కడ ఈ పక్కన వేసుకోమన్నారు. మేము
ఇక్కడ గట్రా పెట్టుకుని ఇస్తున్నదండి.
పెట్టుకుంటుందండి, ఇక్కడ పెట్టుకుంటుందండి.
ఇక్కడ కూడా పెట్టద్దు అన్నారా? మరి ఎక్కడ పెట్టుకోమన్నారు మార్కెట్?
ఇంకా దాచి చీపలేదండి.
ఎవరంటారండి?
సుభాష్ చెప్పండి బాబు.
ఎక్కడో కాటర్లు పెట్టుకోమంటున్నారండి. కాటర్లకి ఎవరు వస్తారండి?
ఎక్కడ పెడతారు సార్?
అక్కడికి ఎవరు వస్తారు?
ఎవరు వస్తారని చెప్పండి.
సుభాష్ చెప్పండి బాబు. మత్స్యకారులు రేటు చెప్తున్నారు, గోల్డ్ చెప్తున్నారని ఆధార్ లేని చెప్పండి సుభాష్.
మాకు ఆధారం లేదండి. ఓట్లు వేసి నెగ్గించాం కానీ మాకు ఆధారం లేకుండా చేస్తున్నారండి.
లేదండి బాబు అని చెప్పండి చెప్పండి అంతే.
అనకూడదు కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలోనే అక్కడే అమ్ముకొని ఇచ్చారండి.
ఇప్పుడు ఆధార్ కాబడుతుందండి,
ఏదో నెగ్గేసి ఏదో చేస్తారనుకుంటే మాకు ఆధారం లేకుండా చేస్తున్నారండి.
ఆధార్ లేదండి సార్.
అదే ఏదైనా ట్రాఫిక్ ఇబ్బంది ఏమో అనుకుంటా అక్కడ మొత్తం మీద.
ఏమీ లేదండి. కింద కూర్చున్నామండి, డస్ట్బిన్ పెట్టుకున్నామండి, గత్తర పాడేసుకుని అయితే ఆయన ఏమీ ఉండట్లేదండి మాకు.
ఏ ఇబ్బంది లేదు, ఏది లేదండి. అంతే అంతే పెట్టుకున్నాండి. మామూలు భాష వస్తుందండి సార్. చెప్పండి సార్.
మున్సిపాలిటీ తప్ప కానీ ఏమీ లేదండి మాకు.
ఇక్కడ మత్స్యకారులు అయితేనండి అక్కడ అవతల పక్కన పెట్టుకునేవారు కదా, అక్కడైతే అబ్జెక్షన్ అంతే పెట్టారంటండి.
సుభాష్ పంపండి బాబు.
ఆ పక్కన పెట్టి మళ్ళీ ఇవతల పక్కన పెట్టుకున్నారు.
వచ్చేస్తున్నారు
ఇక్కడ కూడా అబ్జెక్షన్ అయితే పెడుతున్నారండి, తీస్తున్నారంట. ఇంకా వీళ్ళకి ఎక్కడ పెట్టాలనేది ఇవ్వలేదు. అక్కడ హెచ్చరిక బోర్డు అయితే పెట్టారు, చూపిస్తాను మీకు.
నిర్ణయం సార్. అండి ఇక్కడ వచ్చేస్తుందండి పేరు.
అయితే హెచ్చరిక బోర్డు అయితే పెట్టారు ఇక్కడ, చూడొచ్చు మీరు.
సుభాష్ సుభాష్ మత్స్యకారులు చెప్తున్నారు చెప్పండి.
వీళ్ళకి
ఏదో మాకు ఆధారం
మాకు ఆధార్ చెప్తున్నారు.
అంటే కలెక్టర్ గారు ఇస్తారు మీకు ప్లేస్ అనేది ఎక్కడో నిర్ణయిస్తారు.
చూపిస్తేనే కదండి.
ఇవ్వలేదండి బాబు, ఇవ్వలేదండి.
ఆయన చెప్తానన్నారండి. ఏగో ఈ కార్తీక మాసం అయిపోయినాకంటండి మా శ్మశానంలో చూపిస్తానన్నారు.
అదే మున్సిపల్ ఆఫీస్ రాలేదండి సార్. అక్కడ వస్తారు సార్, సప్పటి మొత్తం పది రూపాయలు.
ఎవరు సార్? ఏదైనా ఏదైనా అవకాశం
సరే.
మత్స్యకారులు ఇబ్బంది పడుతున్నారండి, బాధపడతాం సార్.
వస్తుందిగా. అవకాశం
మాకు ఆధారం లేదండి, జీవన పథకం లేదండి, మాకు చదువులు లేవండి, ఏ ఆధారం లేదండి మాకు. ఈ రోడ్డు మీద బతుకుతామండి అంతే. ఈ కొంచెం బతికామండి వెళ్ళిపోతామండి, ఇంకేమీ లేదు సార్.
ఏదో కూలి కూలి తెచ్చుకున్నాక వెళ్ళిపోతామండి సార్. మేము పాటలు పని
ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల దాకా ఉంటుంది మార్కెట్?
పది గంటలకు ఉంటాం సార్ ఎండ మీద. అది పది పదకొండు దాకా ఉంటాం.
పన్నెండు పన్నెండు గంటల. పొద్దున్న ఎన్ని గంటలకి పొద్దున్న ఎన్ని గంటలకు పెడతారు?
పొద్దున్నే ఆరు గంటలు వస్తాడు
ఆరు గంటలకు వెళ్తామండి.
ఆరు గంటలకు వచ్చి పన్నెండు గంటల దాకా ఉంటారా?
అంతేనండి.
మాకు కూలోళ్ళు కాదండి మాది ఇక్కడ వాసంతప్ప, రామేశ్వరము, ఆయన వెళ్ళి
వాసన తప్పండి, వాసన తప్పండి, రామేశ్వరం, అమలాపురం, ఇవన్నీ అయిన వీళ్ళండి, అన్ని మార్కులు సార్.
అందరూ కలిపి
మాకేదో న్యాయం చేయండి సార్ అంతే సార్.
చేస్తారు చేస్తారు గ్యారంటీగా.
మాకు మార్కెట్లో చోట్లు ఉండవండి సార్.
చోటు లేవండి
మార్కెట్లో మాకు ఎవరండి కూలి కూలి అమ్ముకునే వాళ్ళు మాకు ఇస్తారేంటండి?
అంతే అంతేనండి.
అవునవును.
మా మత్స్యకారులకు న్యాయం చేయమండి సార్,
నా ఇంకేమని
సరే,
సుభాష్ గారు.
చెప్పండి సార్, మాకు ఆధారం లేదు మరి.
అది మాకు ఆధారం లేదండి అంతే.
వద్దంటున్నారా?
అసలు ఏముండదు
ఏమొద్దంటున్నారు బాబు, పిటిని పెట్టేది బాబు, వెనకలాక్కున్నాం.
అక్కడికే మేము ఇలా దుకాణాలు వెనకేసుకుంటామన్నారు, వెనకేసుకుంటామన్నారు.
అక్కడ కూడా వద్దా?
అక్కడ అభ్యంతరం లేదండి, అభ్యంతరం ఎవరికి లేదండి. అలా హాయిగా పెడుతున్నారండి. ఆ కోడి మాసం ఏట మాసం అన్నీ అమ్ముతున్నారండి. మా అమ్మ ఒకసారి మమ్మల్ని తీసేయమన్నారండి.
కోడి మాసం అమ్ముకోవచ్చండి,
ఎంత ధర్మం ఎంత ఉందో చూడండి మీరు.
కోడి మాసం అమ్ముకోవచ్చంటండి. ఎక్కడ వేసుకున్నా కానీ వాళ్ళు అమ్ముకోవచ్చంటండి. మేము అక్కడికి ఏమో తిండి ఎట్టుకున్నామండి.
మామూలు మామూలు లేదండి. అది తింటున్నాండి.
ఒకసారి నాకు ఈ రేటు బొమ్మనేమి తీసారు
తీసుకెళ్ళి
ఇక్కడ కొన్న రేట్లే ఇక్కడ అమ్ముకుంటామండి.
తమ్ముడు.
నూట యాభై చెప్పు వందకి వేస్తున్నాను.
వందకి వేస్తున్నావా? ఇదమ్మా
ఇదండి నూట యాభై చెప్పి రెండు యాభైకి వేస్తాను, రెండు వందలకి
రెండు వందలకి వేస్తున్నారు, రెండు వందల
రెండు యాభై రెండు వందలకి వేస్తున్నావా?
వేస్తాను.
ఇది సొర
ఈ జతనే నూట యాభైకి వేస్తానండి, ఈ జతనేమో రెండు వందలకి వేస్తాను.
సొర ఇవి ఏంటమ్మా చేపలు?
ఈ సుక్కలండి సముద్ర సుక్కలు. ఈ నూట యాభై చెప్పి ఎనభైకైనా అలా
ఇయ్యమ్మా
ఈ నూట యాభై చెప్పి వందకి వేస్తానండి.
వందకి వేస్తారు.
పొడి తీయాలి, పొడి తీయాలి.
అమ్మా ఇవి ఏంటమ్మా చేపలు? ఇవి గుడ్డ గోదావరి ఏనా?
బుడ్డకు
గోదావరి. సార్ చెప్పమ్మా ఎంత ఇయ్యి?
ఈ దొందులు గోదావరి దొందులు ఈ రెండు ఈ రెండు ఎలా చెప్పానే రెండు వందలు.
ఎంత ఎంత అని చెప్పి రెండు వందలు. ఇయ్యమ్మా రెండు వందలు.
ఈ రెండు వందలు.
ఈ సొందువాలు సొందువాలు రెండు.
అయ్యా ఏడు వందలు. రెండును
కొయ్యంలో
మూడును ఐదు వందలు.
మూడు ఐదు వందలు. ఈ కొయ్యంగా ఒకటి పెద్దది
ఐదు వందలు.
వందలే. ఈ సొరలు రెండు ఎంత?
మూడు వందలు.
మూడు వందలు. ఈ రేటు టైగర్ రీళ్ళు ఎంత పెద్దవి?
నాలుగు వందలు.
నాలుగు వందలే. ఈ మెత్తలమ్మా వంద రూపాయలు.
వంద వంద.
ఆ రైలు వంద రూపాయలు. ఓకే, యూట్యూబ్లో వస్తుంది.
రామచంద్రబాబు తీసుకెళ్ళండి ఎట్టున్నారని.
అమ్మ ఒకసారి ఏంటి చేపలు ఇయ్యి?
అయ్యేనండి
గోదావరి చేపలా? ఓకే. వందలు ఎలాగమ్మా రెండుని?
ఏడు వందలు.
ఏడు వందల. ఈ రెండు ఎంత?
మూడు వందలండి.
మూడు వందలు. ఈ రెండు సొరలు దొందులు ఎంత?
ఈ నాలుగు వందలు. వంద వంద.
వంద. రొయ్యలు వంద. ఈ దొందులు ఎంత పెద్ద?
అవి మూడు వందలు.
ఈ కొయ్యంగలు చెప్పు పెద్ద.
పెద్దది వెయ్యి రూపాయలు, ఇది అయ్యి నాలుగు వందలు.
పెద్దదైతే వెయ్యి రూపాయలు, నాలుగు వందలు.
నాలుగు వందలు.
ఇవి ఏంటమ్మా
హంస కొరక వంద.
ఎంతమ్మా? వంద రూపాయలు. టైగర్ రొయ్యలు చాలా పెద్ద ఇయ్యే.
కట్టిన బాగా కొంతదండి.
చేసినందుకు ఎంతమ్మా చేపలు? అవి ఎంత? ఎంత? నలభై రూపాయలా? అవన్నీ కలిపి నలభై రూపాయలు. అమ్మ ఇవన్నీ గోదావరియేనా?
మరి
చెప్పమ్మా, అది ఎంత? ఇది సొంత ఎంత?
తెలవదు.
నాలుగు యాభై పడి
దాంట్లో చిన్నది అంటున్నాను.
నాలుగు యాభై. ఇవి ఎంతమ్మా? రెండు ఐదు వందలు.
ఈ రెండు ఐదు వందలు.
ఈ రైలు సొరలు ఎంత?
రైలు ఉందండి. సర్ల మూడు కలిపి ఆరు వందలు.
మూడు కలిపి ఆరు వందలు. ఈ కొయ్యంగా కొయ్యంగా ఎంతమ్మా ఇది?
అలాగండి.
ఎంతమ్మా ఈ రెండు కొయ్యంలో?
కోయింగ్ వందండి. ఆ రెండు కోయింగ్ ఐదు వందలు.
సెలవు లేవా?
పండుగ ఎంతమ్మా ఇది?
పండుగ పదిహేను వందలు.
పదిహేను వందలు.
నాకు యాభై రూపాయలు పో.
పోగు యాభై రూపాయలు. ఈ రూప్స్ ఉందా
అది వందకి ఎత్తున్నాం కదండి.
చేపలమ్మ? ఇయ్యి సముద్రం చేపలే.
సముద్రాన్ని
ఏంటి ఎంతమ్మా ఇయ్యి?
ఇవన్నీ నూట యాభై రూపాయలు.
ఏంటమ్మా ఇయ్యి?
అవి మూడు రూపాయలు గొరకలు అయ్యి అయ్యి
మూడు పళ్ళు. ఇయ్యి ఇవి అంతే కదా. ఎంత రేటు?
ఇవి వంద రూపాయలు
ఇవి వంద రూపాయలు. ఇవి ఏంటమ్మా ఇది?
అదండి చుక్కండి.
చుక్క ఎంతమ్మా?
జత మూడు వందలు.
జత మూడు వందలు. ఇయ్యమ్మా ఇవి అంతే.
అయ్యి అంతే.
ఈ చుక్కలు పెద్ద ఇయ్యి ఎంతమ్మా?
ఆ పెద్ద ఎనిమిది వందలండి జత.
అమ్మ ఇయ్యి ఎనిమిది వందలే. ఇవి కూడా ఎనిమిది వందలు జత. నేను ఇంకా తోముడు ఎంత?
నాలుగు వందలు.
నాలుగు వందలు. ఇది మోసొచ్చి నాలుగు వందలే. ఇది ఆరు వందలు.
ఐదు ఆరు వందలు.
ఇది ఎంత ఉంటాయి వైట్?
అది నాలుగు నాలుగు కేజీలు వస్తుందండి.
నాలుగు కేజీలు వస్తుంది.
ఇది మూడు కేజీలు వస్తుంది.
మూడు కేజీలు వస్తుంది. ముక్కలు ఎంత వచ్చి వంద రూపాయలే. ఇవన్నీ ఈ రెండు వందలే.
అవి రెండు వందలు.
ఓకే
చేప అయితే మరి చాలా బాగుంటదండి.
అని చెప్తాను అంతే. మార్కెట్ మరి మరి జనాలు అలవాటు అవ్వాలి కదా. ఎంత ఇయ్యి?
వంద వంద కదండి.
వంద. ఇయ్యి వంద.
అదే వంద.
ఇయ్యమ్మా ఒకటి వంద రూపాయలు.
అవి ఒకటి వంద.
ఇయ్య కొయ్యంగలో. ఇయ్యమ్మా ఒకటి వంద రూపాయలు.
ఒకటి వంద అండి. అండి
అండి ఆంధ్రప్రదేశ్లోని అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని నల్లవంతిన దగ్గర మార్కెట్ అండి. నల్లవంతిన దగ్గర ఆ పక్కన మార్కెట్ ఉండేది కదా, ఆ పక్కన మార్కెట్ తీసేసి అయితే ఈ పక్కన అయితే పెట్టారండి. ఇక్కడ కూడా పెట్టుకోవద్దు అంటున్నారంట. ఇక్కడ కూడా అబ్జెక్షన్ అయితే పెట్టారంట. అంటే ట్రాఫిక్ వల్ల ఏంటో మొత్తం మీద ఇక్కడ కూడా పెట్టుకోవద్దు అంటున్నారంట. ఇప్పుడు అయితే ఇక్కడ అయితే నడుస్తుందండి మార్కెట్. మీరు ఎవరైనా వచ్చే వాళ్ళైతే ఈ పక్కకి అయితే రండి. ఓకేనండి. సరిగ్గా బోర్డు కూడా పెట్టారండి. ఇలా చేపలమ్మి కూడా ఇక్కడ అబ్జెక్షన్ బోర్డు అయితే పెట్టారు. మార్కెట్ అంతా ఒకసారి అయితే చూపించేస్తున్నాను చూడండి.
వేసుకోండి, చేపలు బాగుంటాయండి.
ఉందండి కనపడేది అక్కడ నల్లవంతిన దగ్గర నుంచి మార్కెట్ అయితే, నల్లవంతిన దగ్గర మార్కెట్ అయితే మీరు చూడొచ్చు. అది మార్కెట్. హెచ్చరిక అమలాపురం మండలం.
కటింగ్ చేసి రెండు వందలు ఇచ్చేస్తాను.
ये इनको डेढ़ सौ रुपया किलो बोला, उन्होंने दो सौ मांगा।
हाँ भैया, वही कट, कटिंग करने के लिए पैसा मांगते हैं भैया।
ఇదే దాడుతుంది చేప. ఇంకో ఇదైతే మూడు మూడు వందలు చేస్తాను.
क्या है घर में?
అలాగే ramanavideos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.